అదే
సార్, కొంచెం లౌ- లౌడ్గా చెప్పండి.
మేధా స్కూల్లో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి ఏదైతే అల్ఫాజోలం అమ్మినటువంటి తయారు చేసినటువంటి కేసు విషయంలో ఈ పాఠశాలను మా గవ ఉన్నతాధికారుల ఆదేశం ప్రకారం నిన్న సీజ్ చేయడం జరిగింది. ఆ సీజింగ్కు మళ్ళీ ఈరోజు పిల్లలతో మాట్లాడదాం, తల్లిదండ్రులతో మాట్లాడదామని మేము రావడం జరిగింది. ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరు లేరు. అయితే టీచర్లను పిలిపించడం జరుగుతుంది. టీచర్లను పిలిపించి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఆ పిల్లలు ఏ స్కూల్లో జాయిన్ చేస్తారో వాళ్ళతో కనుక్కొని వాళ్ళ అభిష్టం మేరకు ఆ పిల్లలను పక్క పాఠశాలలో, మనకు ఐదారు స్కూల్స్ ఉన్నాయి దగ్గరలో, గవర్నమెంట్ పాఠశాల కూడా ఉంది, వాళ్ళు ఏ స్కూల్లో చేరదలుచుకున్నారో అదే స్కూల్లో జాయిన్ చేయించి వాళ్ళ విద్యా సంవత్సరం నష్టపోకుండా తగు జాగ్రత్తలు తప్పకుండా మా ఆఫీసర్స్, హైయర్ ఆఫీసర్స్ చెప్పారు. దాని ప్రకారం మేము నడుచుకోవడం జరుగుతుంది.
ఎంతమంది
టోటల్ ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? ఇది
ఈ పాఠశాలలో అరవై మూడు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు ఉన్నారు. ఆ పిల్లల్ని మేము పక్క పాఠశాలలో జాయిన్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఫీజు విషయంలో కానీ మిగతా ఏ విషయంలో కానీ ఇబ్బంది లేకుండా ఇబ్బంది లేకుండా ఇక్కడ ఎంత ఫీజు కడుతారో అంతే ఫీజు అక్కడే వచ్చేటట్టు వాళ్ళని కూడా పక్క పాఠశాలలో వాళ్ళని కూడా వాళ్ళతో ఒప్పించి మెప్పించి మాట్లాడి వాళ్ళతో వాళ్ళకు నష్టం జరగకుండా చూసేటటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తాం విద్యాశాఖ పరంగా.
ఈ స్కూల్ సంబంధించి అన్ని అనుమతులు రద్దు చేశారు.
అన్ని అనుమతులు రద్దు అవుతాయి. అయితే అది ఆర్డర్స్ చెప్పారు, ఆర్డర్స్ కూడా వస్తాయి. ఆర్డర్స్ మీకు మీకు కూడా ఆ విషయాన్ని తెలియపరుస్తాయి.
ఎంతకాలంగా సార్ మీ స్కూల్ అంటే రన్నింగ్లో ఉంది?
ఇది పదవ సంవత్సరం, ఈ స్కూలు స్టార్ట్ అయ్యి పదవ సంవత్సరము. ఈ సంవత్సరంతో వాళ్ళ పర్మిషన్ ఎండ్ అవుతుంది. మళ్ళీ వచ్చే సంవత్సరానికి వాళ్ళు రెన్యువల్ రెన్యువల్ చేయాల్సి ఉండింది.
ఇలాంటి సంఘటనలు అంటే గతంలో ఎప్పుడైనా జరిగాయి? ఇది మొదటిసారిగా?
ఇప్పటిదాకా ఇలాంటి సంఘటనలు అసలు ఈ విద్యాశాఖ ఎక్కడ కూడా జరగలేదు. ఇది మొదటి జరిగినటువంటి సంఘటన, దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ విధంగా జరగకుండా ముందు ముందు కూడా మా పరిధిలో ఉన్నటువంటి పాఠశాలకు తప్పకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటాం.